హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి రాయలసీమ స్పెషల్ హెల్దీ రెసిపీ అయిన ragi sangati ఎలా చేయాలో చూద్దాం. రాగుల్లో కాల్షియం, బి విటమిన్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎంతో ఈజీగా చేసుకునే రాగి సంగటిని వారానికి ఒకసారైనా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. నేను చెప్పిన విధంగా చేశారంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. రాగి సంగటిని నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయి ఉండలు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. దీనిని చేయడానికి రేషన్ బియ్యమైనా లేదా రెగ్యులర్గా యూజ్ చేసిన బియ్యమైనా తీసుకోవచ్చు. ఈ బియ్యాన్ని టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోండి. రాగి సంగటిలో అన్నం మొత్తం మెత్తగా అయిపోతుంది కాబట్టి ఏ రైస్నైనా యూజ్ చేసి చేసుకోవచ్చు. రైస్ని కొంచెం తక్కువగానైనా తీసుకోండి. తర్వాత వీటిలో వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోవాలి. దానిలో మనం ఏదైతే కప్తో రైస్ తీసుకున్నామో అదే కప్తో ఐదు కప్పుల వాటర్ వేసుకోవాలి. దీనిలో టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇందులోనే మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోండి. దీనిపై మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా రైస్ని తీసుకొని ఒకసారి చెక్ చేయండి. అన్నం మెత్తగా ఉడకాలి. అన్నం మెత్తగా ఉడికాక మనం ఏ కప్తో రైస్ తీసుకున్నామో అదే కప్తో వన్ కప్ రాగి పిండిని తీసుకోండి. పిండిని ఒకే దగ్గర కాకుండా ఈ విధంగా వేసుకోవాలి. దీనిపై మూత పెట్టి three to four minutes లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు కలపకూడదు. ఆ వేడికే ఈ పిండి ఉడుకుతుంది. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి స్ట్రాంగ్గా ఉన్న గరిటెతో బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే చపాతీ రోలర్తో అయినా తెడ్డుతో అయినా మిక్స్ చేసుకోండి. ragi sangati బాగా మిక్స్ అవుతుంది. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీస్కి వాటర్ సరిగ్గా సరిపోతాయి. ఇది చేసేటప్పుడు వేరే స్టవ్పై నీళ్లు వేడి చేసుకోండి. పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్లు వేసి కలుపుకోండి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ragi sangati నెయ్యి వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలపండి. స్టవ్ ఆఫ్ చేశాక కూడా టెన్ మినిట్స్ మూత పెట్టి టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. దీనికోసం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసిన ప్లేట్లో రాగి సంగటిని వేసి చెయ్యిని నీళ్ళతో తడుపుకుంటూ ముద్దలుగా చేసుకోవాలి.
లేదా ఈ విధంగా టూ హ్యాండ్స్తోనైనా రాగి ముద్దలు చేసుకోండి. ఇలా ముద్దలుగా చేయడం వల్ల ragi sangati తొందరగా చల్లారదు. ఈ రాగి సంగటికి కాంబినేషన్గా చికెన్, మటన్ కర్రీస్ చాలా బాగుంటాయి. లేదా పల్లీల చట్నీ అయినా ఏదైనా రోటి పచ్చడితో అయినా బాగుంటాయి. వేడిగా ఉన్నప్పుడే ఈ ragi sangati టేస్ట్ బాగుంటుంది. కాబట్టి దీనిని వేడిగా ఉన్నప్పుడే ముద్దలుగా చేసుకోవాలి. పెద్దల కాలం నాటి ఈ బలమైన రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం అన్విలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.